Praise the Lord. ఈరోజు వాక్యాంశము హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. హెబ్రీ గ్రంథకర్త చాలా వివరంగా చెప్తున్నాడు కదా, ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయట అసాధ్యము అని. నిజమే, మరి జంతువుల యొక్కయు మరి పక్షుల యొక్కయు రక్తము మన పాపాలు తీసివేయదు, కానీ క్రీస్తు యేసు యొక్క రక్తం మాత్రమే మన పాపాలు క్షమిస్తుంది. ఆమెన్. వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ఈ విషయం నీకు తెలుసా? మరి ఈరోజు ఇవన్నీ నీకు తెలిసిన వ్యక్తివేనా? యేసు రక్తం చేత మాత్రమే నీ పాపాలు కడగబడతాయని నీవు అర్థం చేసుకున్నావా? ఈ లోకంలో ఉన్న మేకలు, ఎడ్ల రక్తం ఎంత మాత్రమో కూడా వాటిని బలిగా అర్పించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభువారు ఆయనే ఒక్కసారిగా మనకందరి కోసం బలైపోయారు. ఈ విషయం నువ్వు తెలుసుకుంటున్నావా? గ్రహిస్తున్నావా? ప్రభు రక్తమే నీ పాపాలు కడుగుతుందని నువ్వు గ్రహించడమే కాదు, ఇతరులకు కూడా తెలియచేయాలి. చాలామంది ఈ లోక జంతువుల రక్తము తమ పాపాలు కడిగివేస్తుందని భావిస్తూ ఉంటారు. అందుకే వాటిని అర్పిస్తూ ఉంటారు. కోడె, గొర్రె, మేక ఇలా రకరకాలుగా అర్పణలు జరుగుతూ ఉంటాయి. వాటి రక్తం ద్వారా పాపాలు కడగబడతాయని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. అయితే నీవు కూడా ఒకవేళ సహోదరి సహోదరుడా, నీ పాత జీవితంలోని ఇంకా ఆచార సంబంధమైన భక్తి నువ్వు చేస్తూ ఉంటే ఇప్పుడే వాటిని విడిచిపెట్టు. ఇందుగో అందుకే ప్రభు నీతో సూటిగా చెప్తున్నారు, ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివేయట అసాధ్యము అని ఎంతో వివరంగా వాక్యం సెలవిస్తూ ఉంది. నీ యొద్దకు ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఈ వాక్యం నీ యొద్దకు వస్తుంది. కాబట్టి ఇంకా పాత జీవితంలోని ఆచార పద్ధతులు, మరి జంతువుల యొక్క రక్తము అర్పణలు, బలులు ఇస్తూ ఉన్నావేమో, ఇప్పుడే వాటన్నిటినీ ఆపేసేయి. ప్రభు నీ కోసం ఒక్కసారి ఆ కల్వరి శిలువలో 2000 సంవత్సరాల క్రితం ఆయన మరణించారు. ఆ బలియాగము, ఆ యవన రక్తము ద్వారా మరి నీ పాపము అన్నీ కడగబడతాయి. నీ ప్రతి పాపము అమూల్యమైన రక్తం చేత నీవు కడుక్కోవాలని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. ఇప్పటికైనా నీ ప్రతి పాపం ఆయన రక్తంతో కడగబడిందా లేదా అని ఆలోచించుకో. కడగబడకపోతే ఇప్పుడే ఆయన సన్నిధిలో ప్రతి పాపం ఒప్పుకుని మరి ఆయన రక్తం చేత కడగబడాలని మరి నువ్వు ఆ విధంగా ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా నీ ప్రతి పాపాన్ని కడుగుతాడు. నీ పాపాలన్నీ కూడా ఆయన రక్తం చేత కడగబడితే అప్పుడు నీవు ఆయన రాజ్య వారసులుగా స్థిరపడతావు. అంతేకాదు, గొప్పగా నిత్యజీవం అనే బహుమానం నీ కోసం సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు ఇప్పటివరకు ఎటువంటి వ్యక్తివైనా ఒకవేళ జంతువులు అర్పిస్తూ వాటి రక్తం ద్వారా పాపాలు కడుక్కుందామని ఆలోచన కలిగి ఉన్నా ఇప్పుడే విడిచిపెట్టు. ప్రభు నీ కోసం మరణించాడని నమ్మి ఆయన రక్తం చేత నీ ప్రతి పాపం కడుక్కో. ప్రభు నీకు తప్పక సహాయం చేస్తారు. ఆమెన్.